విద్యార్థులకు బంగారు భవిష్యత్తు అందించాలనే లక్ష్యంతో సానా సతీష్ బాబు ఫౌండేషన్ చేసిన కృషి ఫలించింది. కాకినాడ మెయిన్ రోడ్లో గల జిల్లా గ్రంథాలయ సంస్థలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు అవసరమైన పుస్తకాలు, మౌలిక సదుపాయాలు లేవని తెలుసుకున్న ఫౌండేషన్ ఒక కంప్యూటర్తో పాటు సుమారు నలభై ఐదు వేల రూపాయల విలువైన డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలను అందించింది. ఈ సదుపాయాల వల్ల రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నిర్వహించిన మెగా డిఎస్సి పరీక్షల్లో పదహారు మంది అభ్యర్థులు విజయం సాధించగా, పోలీస్ కానిస్టేబుల్ పరీక్షల్లో తొమ్మిది మంది ఎంపికయ్యారు. గురువారం అమరావతిలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ సమక్షంలో విజేతలకు నియామక పత్రాలు అందజేయబడ్డాయి. ఈ సందర్భంగా ఎంపికైన అభ్యర్థులు తమ విజయంలో సానా సతీష్ బాబు ఫౌండేషన్ అందించిన సహకారం ఎంతో మేలు చేసిందని, అందుకుగాను ఎంపీ సానా సతీష్ బాబుకు విద్యార్థుల తల్లిదండ్రులు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు మాట్లాడుతూ, అభ్యర్థులు సాధించిన ఈ విజయం నాకు గర్వకారణం. ఇది మరెందరికో యువతకు ప్రేరణాత్మకంగా నిలుస్తుంది అని పేర్కొన్నారు. జిల్లా గ్రంథాలయ సంస్థ ఉప గ్రంథాలయాధికారి కె కిషోర్ మాట్లాడుతూ, సానా సతీష్ బాబు ఫౌండేషన్ అందించిన పుస్తకాలు, సదుపాయాల వల్లే నేడు గ్రంథాలయంలో కష్టపడి చదివిన విద్యార్థులు డిఎస్సి మరియు కానిస్టేబుల్ పరీక్షల్లో విజయం సాధించారు. ఇందుకు ఎంపీ సానా సతీష్ బాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు అని తెలిపారు.